హైదరాబాద్ మాదాపూర్లోని శిల్పకళా వేదికలో Stanley Engineering and Technology Women's College వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి MLA Medipalli Satyam, T Hub CEO Srinivasarao హాజరయ్యారు. వార్షికోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని ఆడిపాడి సందడి చేశారు. అనంతరం కళాశాలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన స్టూడెంట్స్ కు ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం చేతుల మీదుగా పురస్కారాలను అందజేశారు. స్టాన్లీ కాలేజ్ యాజమాన్యం విద్యార్థులను ఉన్నతంగా తీర్చిదిద్దటంలో ముందు వరుసలో ఉందని మేడిపల్లి సత్యం అన్నారు. ప్రతి విద్యార్థి పోటీ ప్రపంచంలో రాణించాలి అంటే ప్రస్తుత టెక్నాలజీని అందిపుచ్చుకుని జీవితంలో మంచి విజయాలు సాధించాలని సూచించారు.
హైదరాబాద్ నడిబొడ్డున హ్యాబిట్స్లో Stanley Engineering College for Women గత 16 సంవత్సరాల నుంచి ఎంతోమందిని ప్రయోజకులుగా చేసి మున్ముందు కూడా ఇంకా అధునాతమైన కోర్సులతోటి ఈ కళాశాల ముందుకు పోతుంది. ఈ కళాశాల యాజమాన్యం దీన్ని ఒక వ్యాపార దృష్టితో కాకుండా మంచి విలువలతో కూడిన విద్య అందించడం కోసం నిరంతరం కష్టపడుతుంటారు. ఈ కళాశాలలో చదివిన వాళ్ళు చాలామంది కూడా మంచి ప్లేస్మెంట్ సాధించి ముందుకు పోయినరు. ఇంకా మిగతా విద్యార్థులకు కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి ప్రతి విద్యార్థి కూడా బాగా కష్టపడాలి. ఇప్పుడు సొసైటీ ఎట్లా పోతుందో దానికి అనుగుణంగా వెంట వెంట అప్డేట్గా అయ్యి ఇప్పుడు మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చదువుకున్న పిల్లలు ఖాళీగా ఉండొద్దని చెప్పి వాళ్ళ కోర్సు తగ్గట్టు వాళ్ళ స్కిల్ కూడా ఉండాలి, స్కిల్ ఉన్నప్పుడే వాళ్ళకు ఉపాధి అవకాశాలు మెరుగవుతాయని చెప్పి రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని విధంగా స్కిల్ యూనివర్సిటీని మన రాష్ట్రంలోనే ప్రారంభించండు. దాని ద్వారా చాలామంది విద్యార్థులు కూడా భవిష్యత్తులో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది.